అందరికీ నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగుర్రా? మీరైతే మీరు మంచిగా ఉంటే మేము మంచిగా ఉన్నట్టే. సో మా వీడియోస్ కొంచెం మంచిగానే వ్యూస్ అయితే పెరుగుతున్నాయి ఫ్రెండ్స్. మీరు ఇంకా మాకు సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా పైకి వస్తాం మేము. సో ఈరోజైతే మంచి రెసిపీ అండి, చాలామందికి నచ్చే రెసిపీ, మెచ్చే రెసిపీ కూడా. ఎందుకంటే మనకు తెలంగాణ వాళ్ళకి చాలా ఇష్టమైనది అన్నమాట. అంటే ఎవరైనా తింటారు ఇష్టంగానే. అదే ఏట తలకాయ అండి. ఏట తలకాయని మనం ఫ్రెష్గా నూనె నీళ్ళల్లో, వేడి నీళ్ళల్లో మంచిగా కడుక్కోవాలి. కొంతమంది అయితే ఉడికిస్తారు, సపరేట్ దాన్ని ఉడికించి మళ్ళీ వండుతారు అన్నమాట. అట్లా కాకుండా ఖాళీ వేడి నీళ్ళల్లో ఒక్కసారి కడుక్కుంటే దాంట్లో ఏమైనా స్మెల్ ఉంటే వెళ్ళిపోతుంది. దాని తర్వాత మనం దీన్ని కొంచెం నూనె పోసి రా మసాలాలు వేసుకోవాలండి. అవే లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా అవి వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ మనకు హోటళ్ళల్లో ఉండే బిర్యానీ స్టైల్ ఫ్లేవర్ అట్లా వస్తుందండి. దీంట్లోనే మనం తగినన్ని పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీన్ని మా మటన్ కడగడం మాత్రం కొంచెం మంచిగానే కడుక్కోండి, నీట్గానే. తలకాయ అంటే కొంతమందికి స్మెల్ వస్తుంది అట్లా అని అపోహ ఉంటుంది కదా, ఆ స్మెల్ పోవాలంటే వేడి నీళ్ళలో కడుక్కుంటే మంచిగా నీట్గా అవుతుందండి. సో ఉల్లిగడ్డలు కూడా కొంచెం జ్యూస్ వేసుకోండి, ఎందుకంటే గ్రేవీని బట్టి వేసుకోవాలి. గ్రేవీ చిక్కగా కావాలంటే మనం ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా చిక్కగా అయితే టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం తక్కువ వేసుకుంటే కొంచెం పలసగా అవుతుంది. అండ్ మనం దాంట్లో వేసే పులుసు కూడా తక్కువ వేసుకోవచ్చు అనమాట. దీంట్లో కూడా ఎక్కువ మనం చింతపండు ఏం వేసుకోమండి, కొంచెం లిటిల్ బిట్ అనమాట. ఎందుకంటే పులుపు ఉండాలి కాబట్టి టమాటా కూడా వేసుకోవచ్చు ఒక 2-3 ఉంటే. దీంట్లోనే మనం అల్లం వెల్లిపాయ పేస్టు అవి వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంతసేపు. కుక్కర్లో ఎందుకు చేస్తున్నామంటే కుక్కర్లో అయితే మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్, ఈజీగా వచ్చేస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. కుక్కర్లో వండితే మన గిన్నెలో వండితే చాలాసేపు టైం పడుతుంది, అవి ఉడకదు, ఎక్కువ టైం తీసుకుంటుంది. దానికి మనం గట్టి తలకాయ అంటేనే బొక్కలు బొక్కలు గట్టిగా ఉంటుంది కదండి. సో అందుకని మనం దీంట్లోకి అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అండ్ తలకాయ కడిగేటప్పుడు మాత్రం కొంచెము ఉప్పు పసుపు వేసి కడుక్కోండి, ఇంకా బాగుంటుంది. లేకపోతే మామూలుగా ఉత్తి ఉప్పు జల్లి కూడా కడుక్కోవచ్చు, ఎందుకంటే దాంట్లో మనకేమన్నా ఉంటే కూడా వెళ్ళిపోతుంది. 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి. వేడి నీళ్ళలో కడుక్కుంటేనే చాలా బాగుంటుంది అండి. మనం మామూలు వాటర్తో కన్నా వేడి నీళ్ళలో కడుక్కుంటే చాలా బాగుంటుంది. ఈ లోపు మనకి ఇదంతా రెడీ అయిపోయింది, పోపు అంతా మొత్తం అయిపోయింది అనమాట. కడిగి పెట్టుకున్న తలకాయ కూర ఉంది కదండి, మనకి ఇప్పుడు షాప్లలో ఎట్లాగో చిన్న చిన్న ముక్కలే కొడుతున్నారు కదా. సో ఆ చిన్న చిన్న తెచ్చి మంచిగా నీట్గా కడుక్కొని చెప్పిన విధంగా కడుక్కోండి, చాలా బాగుంటుంది. స్మెల్ అస్సలు రాదు. ముక్కలు కూడా మనకు మంచిగా నూనెలో ఫ్రై అయ్యేంతసేపు మంచిగా నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే నూనెలో మంచిగా ఉడికిన ముక్కనే టేస్ట్ ఉంటుందండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఆ అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ అవన్నీ మంచిగా నూనెలో ఫ్రై అయితే మనకు ఆ టేస్ట్ బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఎట్లాగ ఉండేది పప్పు కుక్కర్ అనే కదా, అన్ని దాంట్లో వేసేసి మూత పెడితే అయిపోతుందిలే, ఒక 4-5 విజిల్లు వస్తే ఉడికిపోతుంది అనుకుంటారు. అస్సలు కాదండి, అట్లా కారం కారం ఉంటుంది కూర. అట్లా అన్నీ ఒకసారి వేయకుండా మనం అప్పుడప్పుడు చూసుకుంటూ కొద్దిసేపే నూనెలో మంచిగా ముక్క మంచిగా ఉడికి దాంట్లో ఉన్న నీరంతా వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు మంచిగా నూనెలో ఫ్రై అయిన తర్వాత ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనము కారం వేసుకోవడం కూడా చూసేసుకోవాలి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. పచ్చిమిరపకాయలు వేసుకున్నప్పటికి కూడా మనకు కారం ఇంకా చాలానే పడుతుంది. తలకాయ కూర అంటే కారం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే మనం దీంట్లో కొంచెము చెప్పినా కదండి చింతపండు రసం వేసుకుంటామని. సో చింతపండు రసము వేసుకుంటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది, చూసి వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కారము కొంచెం ఎక్కువైనా నష్టమేం లేదు, మనకు ఆ పులుపుకు దానికి సెట్ అయిపోతుంది అన్నమాట. అట్లాంటప్పుడు మనం ఉప్పు కూడా చూసేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువైతే మనం ఏం చేయలేం, పులుసు కూరనే కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ చిక్కగా కావాలనుకుంటే మాత్రం కొన్ని ఆనియన్స్ ఎక్కువ వేసుకొని, ఒకవేళ మీకు ఇంకా నచ్చితే కొబ్బరి పొడి వేసుకోవచ్చు. కానీ తలకాయ కూరలో కొబ్బరి పొడి వేసుకోవద్దండి, ఎందుకంటే తలకాయ కూరలో కొబ్బరి పొడి వేస్తే అది ఉండదు అండ్ మనకు ఆ టేస్ట్ రాదనమాట. తలకాయ కూర బయట హోటల్లో వండినట్టు రాదు, మన తెలంగాణ స్టైల్ రాదన్నమాట. కారం కూడా మంచిగా నూనెలో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనకు దీంట్లోనే కొంచెం వాటర్ వేసుకోవాలి, మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంత గ్రేవీ వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే చాలామంది చింతపండు ఇంట్లోనే వేసేస్తారు రసం గిట్లా. కొంతమంది డైరెక్ట్ చింతపండు వేస్తారు, కొంతమంది డైరెక్ట్ చింతపండు రసం పోస్తారు. ముక్క ఉడకదండి, చాలామంది చేసే మిస్టేక్స్ అవే. ముక్క అంటే మనకు పులుపు వేస్తే ఏమైందంటే ముక్క జల్దీ ఉడకదు. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకొని దాన్ని మనం మూత పెట్టుకుంటే మనకు తొందరగా ఉడుకుద్ది అన్నమాట. ఎందుకంటే చింతపండు రసం అసలు వేసుకోవద్దు ఇప్పుడే. మంచిగా ఒక 5-6 విజిల్లు వచ్చినాయి అనుకోండి, సూపర్ ఉడుకుతుంది, వాటిలో నూనె పైన తేలుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు దీంట్లో కొంచెం మంచిగా ఒకసారి కలుపుకొని చింతపండు రసం వేసుకోవాలండి. వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుద్ది. మొత్తం విజిల్స్ అన్ని వచ్చినాకనే చింతపండు రసం వేసి మళ్ళీ మసలు పెట్టుకోవాలండి, అంటే వేడి చేసుకోవాలి. చింతపండు రసం వేసింది ఒక పక్కన చింతపండు గిన్నె ఉంది కదండి, దాన్ని ఆ కొంచెం రసమే వేసుకోవాలి, ఆ పులుపు సెట్ అవుతుంది అన్నమాట. ఆ వీడియో స్కిప్ అయిపోయిందండి. చింతపండు రసం పోసేది పోసి ఇట్లా మసలు పెట్టుకుంటే పర్ఫెక్ట్ ఉడుకుతుందండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లో గరం మసాలా కూడా ఒక స్పూన్ ఎక్కువనే పడుతుంది మన అన్ని కూరల కన్నా. లాస్ట్కి ఇక దింపుకునేటప్పుడు కలుపుకొని కొంచెం కొత్తిమీర పుదీనా లైట్గా వేసుకుంటే ఆ ఫ్లేవర్తోని అల్టిమేట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మంచిగా లైక్ చేసి ఇంకా మంచి మంచి రెసిపీస్తోని మీ ముందుకు వస్తామండి. ఎందుకంటే మీరు ఎంత సపోర్ట్ చేస్తే మేము అంత వస్తాము. ఒకవేళ ఉప్పు చూసుకొని మళ్ళీ ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఫుల్ వీడియో చూసి మంచి కామెంట్ అయితే చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మేము ఇంకా సరి చేసుకొని మీకోసం మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాం. Thank you so much.